ఇవన్నీ కలందర్ రొయ్యలు. ఇప్పుడు పాట జరుగుతుంది. 5,000 అంట ప్రజెంట్ స్టార్టింగ్. 5,100.
ఏముందా చెప్పు. ఏం లేదా? 49 1 2 49 49 49.
49,000 ఫ్రెండ్స్. ఈ పండు చేపలన్నీ అయిపోయినాయి. దాంట్లో
ఆ బ్లాగర్ నాకు ఇవ్వండి.
ఎత్తు ఎత్తరా చాలేం అడుగు. 7,200 అంటే కనీసం అయ్యి చాలా రొయ్యలు ఉన్నాయి ఫ్రెండ్స్. చీరాల ఇదే వాటర్ మనకు ఫిషింగ్ మార్కెట్కి వచ్చాము. అక్కడ సీ ఫుడ్ చాలా వస్తాయి. బోట్లలో సరుకు దింపుతారు, వేలం పట్ల జరుగుతూ ఉంటాయి. మనం ఇప్పుడు దగ్గరకు వచ్చేసాం. మార్నింగ్ మనం చీకటితో బయలుదేరాం 5ంటికి. ఇక్కడ నుంచి మన ఊరు నుంచి ఇక్కడికి 70 కిలోమీటర్లు. ఇప్పుడు వచ్చేసాం, దగ్గరలోనే ఉన్నాం. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి వెళ్దాము. ఇప్పుడు మనం ఇది హైవే రోడ్లోనే ఉన్నాం కదా, హైవే రోడ్ నుంచి ఇటు లెఫ్ట్కి తీసుకోవాలి. మనం చీరాల హైవే రోడ్ నుంచి వస్తుంటే ఫ్రెండ్స్, ఈ దగ్గర రాగానే రైట్కి తీసుకుంటే సరిపోద్ది. ఈ రోడ్డు చివరికి వెళ్ళిపోతే మనకి ఇక్కడ నుంచి 4-5 కిలోమీటర్ల జర్నీ ఉంటుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం వచ్చాము, బీచ్ దగ్గరకు వచ్చేసాము. అంటే అక్కడ వేలం పాటలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఉంటాయి. వేలం పాటలు స్టార్ట్ అయిపోయినాయి బాబు.
ఎంత పెడతారు?
చిన్న చివరి పెడతాం చేపల కోసం. ఇక్కడ పెడదాం, పై ఎత్తులు పెడదాం, రోడ్డు పక్కన పెడదాం. లేకపోతే రోడ్డు. ఇప్పుడు మనం చీరాల వాటర్ బీచ్కి వచ్చాము. ఇప్పుడు మార్నింగ్ వచ్చేసి 7:30 కాడ నుంచి 8ంటి కాడ నుంచి 7ంటికి, 7ంటికల్లా గట్టిగా ఇక్కడ ఉంటే కనుక ఫ్రెండ్స్ మీకు అన్ని రకాల సీ ఫుడ్ దొరుకుతాయి. వేలం పాటలు కూడా జరుగుతున్నాయి అక్కడ, చూద్దాం పదండి. మీకు ఎలా ఉందో చూపిస్తాను. ఇప్పుడు మనకి మీకు నచ్చిన ఐటమ్స్ అన్నీ బయట కూడా కొనుక్కోవచ్చు. ఇక్కడ చేసి ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు.
8 4 8 4 8 4 8 4 8 4 8 4.
ఫ్రెండ్స్ ఇవన్నీ టైగర్ రొయ్యలు. 8,600 పాట జరుగుతుంది ప్రజెంట్.
ఫ్రెండ్స్ ఇవన్నీ ఎరిసిలు, ఎరిసిలు అంటారు వీటిని. 5300కు వేలమాటు జరుగుతుంది ప్రజెంట్. ఫ్రెండ్స్ మొత్తం 53,000కి పాట జరుగుతుంది. ఫ్రెండ్స్ ఇవన్నీ టేకులు, టేకు చేపలు ఇవన్నీ ఏం కానగంతలేదు, ఉప్పు చేపకు చేసేస్తున్నారు వీళ్ళు. ఫ్రెండ్స్ మనం ఇక్కడ మార్నింగ్ 8 గంటలకల్లా ఉంటేనే ఇక్కడ, లేకపోతే పాటలు అయిపోతూ ఉంటాయి. ఏమో పెద్ద ఫ్రెండ్స్ ఈ సముద్రం జలలు ఇవి. ఒకటి వచ్చేసి 4 కేజీలు 5 కేజీలు కాడ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్ ఇవన్నీ చిన్న సైజు వంజనాలు ఇవన్నీ. ఇగో టైగర్, కలంద రొయ్య. ఫ్రెండ్స్ మీకు పచ్చడికి కానీ ఇట్లాంటి వాటికి కొనుక్కుంటానికి బాగుంటాయి. ఇట్లాంటి హార్బర్కి వస్తే అంత సముద్రం రొయ్యలు ఇవి పాడుకోవచ్చు మనం, బాగుంటాయి. కూరకైనా లేకపోతే పచ్చళ్ళకైనా బాగుంటుంది. ఈ చెరువు రొయ్యలు కాదు ఫ్రెండ్స్, ఎంత సముద్రం రొయ్య బాగుంటాయి. 9800 అంట ఫ్రెండ్స్. ఇందా నుంచి ఈ పాట జరుగుతూనే ఉంది ఫ్రెండ్స్. అయ్యాం 7,000 పాట జరుగుతుంది. అయ్యాను అని రెండు గుట్టలు కలిపా, రెండు గుట్టలు కలిపి 7,200 అంటే ఎట్లా?
లెస్ ఉంటుంది మళ్ళీ పెట్టుబడి ఉంటుంది. పెట్టుబడి 5 రూపాయలు పోతాయి, 6,000 వస్తాయి.
6,000 వస్తాయి. ఆయన తీసుకుంటాడా?
మీకే అయ్యి కొన్నందుకు 7 రూపాయలు తీసేస్తాం అన్నమాట.
ఒకవేళ మాకు
తర్వాత 6,000.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఏ పడినట్లో మళ్ళీ లెస్ కూడా వస్తుందంట మనకి. 8,000 కంటే 1000 రూపాయలు తగ్గిద్ది.
1000 రూపాయలు
ఫ్రెండ్స్ ఏమో లేదు, మనం వేలం పాట పెట్టినప్పుడు 10,000 జరిగింది అనుకో, మనకు ఒక 1000 రూపాయలు లెస్ అలా ఇస్తారు. మీరు ఇక్కడికి వస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, పాడుకుంటా ఏ ఐటమ్ అయినా మీరు పాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మొత్తం రైలన్నీ 7,400 పాట జరుగుతుంది. మళ్ళీ అందులో మనకు లెస్ కూడా ఇస్తారంట ఫ్రెండ్స్, మనం పాడుకుంటే కనుక ఇంకో 1000 రూపాయలు తగ్గిస్తారంట. అట్లా మీరు ఏదైనా మీకు నచ్చింది పాడుకోవచ్చు. ఇవన్నీ 10,000 రూపాయలు అంట ఫ్రెండ్స్ ఈ టైగర్ రొయ్య అంతా. మీకు నచ్చిన పాట పాడుకోవచ్చు ఫ్రెండ్స్ ఇక్కడ కనుక వస్తే. ఫ్రెండ్స్ ఎన్ని అయిపోయినట్టండి పాట. అన్న ఎంతకన్నా? ఎంతకే? 10,000 ఫ్రెండ్స్. మొత్తం 10,000 రూపాయల పాట వెళ్ళిపోయింది. అక్క వాళ్ళు పాడుకున్నారు. 10,000 అంటే మనకు ఒక 1000 రూపాయలు లెస్ ఇస్తారంట. అప్పుడు ఇంక ఇవన్నీ 9,000 రూపాయలకి వచ్చాయి. ఈ రొయ్యన్ని చూడండి, వీటితో పచ్చడి కనపడితే చాలా బాగుంటుంది. చాలా సోకే కరెక్ట్గా 10 కౌంట్ కానీ 20 15 కౌంట్ వద్దాము.
అబ్బా
ఎంతకి వెళ్ళిందన్నా ఇవన్నీ?
8,000.
8,000కి వెళ్ళిందా ఫ్రెండ్స్? ఈ చందవాల, నల్ల చందవాల ఇవన్నీ
చైనీస్ ఒరిజినల్ నల్ల సంద.
ఫ్రెండ్స్. మనం వేలం పాటలో పాడుకోలేకపోతే కనుక మనకి ఇక్కడ మనకి లూజ్ కాలితే సైడ్ అమ్ముతారు ఇటు. అంటే వెళ్దామా ఫ్రెండ్స్? ఈ సముద్రం జల్లలో అదేం వంజనం, అయ్యేం గురకలో, ఇదే మాగ అంటే ఇదే ఫ్రెండ్స్, ఇదే మాగ చేప అంటే మాగ. అవన్నీ ఉందడా 10,000 రూపాయలు అంటే కేజీ లెస్ ఇస్తారంట ఏది పాడుకున్నా కానీ. ఈ వంజనాలన్నీ 49,000 పాట 49,000 పాట జరుగుతుంది. ఇంకా ఇవన్నీ ముర్రిళ్ళు ఫ్రెండ్స్, ఇవన్నీ చింతాకు ముర్రి అంటారు ఫ్రెండ్స్ ఇవన్నీ.
ఉందమ్మా.
ఫ్రెండ్స్ ఇవన్నీ నల్ల మట్టలు. ఇక ఇదేమో పార, తేల చేప అంటారు, బాగుంటుంది తేలంజనం. అవి ఇవన్నీ వేసుకునేది అక్కేళ్ళు గురకలు, పసుపు గురకలు అవన్నీ. ఫ్రెండ్స్ ఇవన్నీ గేలాలు వేస్తారు సముద్రంలో. ఫ్రెండ్స్ ఇక ఇక్కడ ఎన్ని టేకుల పాటలు చూడండి ఫ్రెండ్స్, ఎన్ని పెద్ద టేకులు. ఒకటే ఉంటుంది 40 కేజీలు దాన్ని ఉంటుంది, 40-30 కేజీల సైజు.
5,000, 5,000, 6,000, 6,000, 6,000, 6,000, 6,000. కొట్టాడు పోతారు తెగర్లేని చూడుకో. 6,000, 6 5, 7,000, 7,000, 7 2, 7 5, 7 5, 8,000, 8, 8, 8 5, 8 5, 8 5, 8 5, 8 5, 8 5, 8 5.
ఫ్రెండ్స్ వేలం పాటలు జరుగుతూ ఉంటాయి. మన బోట్లో నుంచి చేపలు తీసుకొచ్చే వాళ్ళు తీసుకొస్తూనే ఉంటారు. ఇదంతా చీరాల odarevu beach friends ఇదంతా. మనం ఇంకా అటు కూడా వెళ్దాం, చూద్దామా. మీకు అటు కూడా ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇవన్నీ జలలు, సముద్రం జలలు ఇవన్నీ
నాకు తెలీదు.
ఐదేనా?
5 రూపాయల లెక్క నువ్వు ఎక్కడ చేసుకో.
ఫ్రెండ్స్. ఇవన్నీ టేకులు, లాబ్స్టార్ రొయ్యలు ఇవన్నీ. ఏమో కింద ఏమో శవాల పీతలు ఫ్రెండ్స్. అది ఇవన్నీ ఇసుక దందులు, ఇవన్నీ సావడాలు. వీళ్ళంతా ఉప్పు చేపలకు పాడుకుంటారు ఫ్రెండ్స్. ఈ ఉప్పు చేపలకి వేసేసుకుని అమ్ముకుంటారు. ఇవన్నీ ఉప్పు చేపలకి వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. ఇవి చిన్న చిన్న ఉప్పు చేపలు చేస్తారే వాటికి వెళ్ళిపోతాయి. సైడ్ అంబడి ఇది మెయిన్ అక్కడే ఫ్రెండ్స్. అక్కడ ఆ ఏరియాలోనే వేలం పాటలు జరుగుతాయి. ఇంకా కొంచెంసేపు ఆగితే అక్కడే ఉండరు, అందరూ వేలం పాటలు అయిపోతాయి. ఇంకొక గంటలో కరెక్ట్గా 7:30 8:30 కల్లా స్టాప్ అయిపోతాయి నాకు తెలిసి. సరుకంత వేలం పాటలు జరిగిపోతాయి. ఇక అక్కడి నుంచి పాడుకున్న వాళ్ళు ఏంటంటే ఇక ఇటు సైడ్ వీళ్ళకిలాగా పెట్టి అమ్ముతారు ఇక్కడ.
ఇక్కడ మనం కొనుక్కున్న వాళ్ళు వేలం పాటలు పాడుకుని కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, అక్కడ బయట సైడ్ షాపులు కూడా ఉంటాయి, వాటి దగ్గర అమ్ముతారు. కొంతమంది ఉప్పు చేపలు చేసేస్తారు కొద్ది కండిషన్ తగ్గితే, లేకపోతే ఇక్కడ అమ్ముతారు. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి మనకు 200 తీసుకున్నాం కండబాయిలు. ఇది తీసుకెళ్ళి శుభ్రంగా ఫ్రై చేద్దాం మనం. బాగా తీసుకురా ఒక కవర్ కుదై చేస్తారు ఫ్రెండ్స్. ఆన్నే దగ్గరే తీసుకున్న వీడియో చేద్దాం ఫ్రెండ్స్ ఇవాళ. కానీ ఫ్రెండ్స్ లూజ్గా ఇంత ఇంత పెద్ద అమ్మరు, మామూలుగా ఉండదు ఇది కూర. వేసి కూడా ఇక్కడికి వస్తే కనుక మీకు రొయ్యలు, పచ్చడి రొయ్యలు కానీ ఇట్లాంటివి ఏమైనా కొనుక్కోవాలంటే ఇటు రండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మార్నింగ్ కల్లా ఇక్కడ 7:30 8 కల్లా ఉండండి ఫ్రెండ్స్. వస్తే కనుక మనకి రీజనబుల్ రేట్లు కానీ ఉంటాయి. అన్ని సీ ఫుడ్ అన్ని రకాలు దొరుకుతాయి, మీకు చూపించాను కదా. ఇంక ఇట్లా బయట సైడ్ అమ్మడే గుట్టలు పెట్టి అమ్ముతారు. మీకు నచ్చిన చేపను బేరం ఆడుకుని కొనుక్కోవచ్చు. ఎంత పడతాయమ్మా? నిరుడు వచ్చాం
350 ఎక్కువ నువ్వేమిస్తావు అడుగు. 700 మొత్తం ఏమిస్తావు అడుగు. ఇస్తానమ్మా.
ఫ్రెండ్స్. అన్ని రీజనబుల్ రేట్లు కానీ ఉన్నాయి. మనం నన్ను అడుగుతుంటే కనుక తీసుకున్నాం అనుకున్న పాపం వాళ్ళు మనకి మీకు నచ్చిన గుట్ట బేరం ఆడితే ఫ్రెండ్స్ మనకి నీకు నచ్చినట్టుగా బేరం ఆడుకోవచ్చు. ఎంతకో ఒకటి తగ్గించేస్తున్నారు ఫ్రెండ్స్. పొండి చేపలు ఇవ్వండి పెద్ద 43,300 పాట జరుగుతుంది ఫ్రెండ్స్ ప్రజెంట్ పొండి చేపలు. ఏంటంటే చేపలు వెళ్ళి వెళ్తూ ఉంటాయి, వచ్చే తీసుకుని వస్తూనే ఉంటారు బోట్లు అవి, వేలం పాటలు జరుగుతూనే ఉంటాయి. పెద్ద పొండి చేపలు ఫ్రెండ్స్ చూడండి, ఒకటి 10 కేజీలు ఆ సైజులో ఉన్నాయి
44, 44, 44, 47, 47.
ఫ్రెండ్స్. ఇవన్నీ 48 మీద ఇంకా పాట జరుగుతుంది. ఇంకా అటు వేరే ఉండే ఇవి కూడా చూద్దాం మనం. సరదాగా చూడడానికి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఏమన్నా చేపలు కూడా వండి మనకి కుకింగ్ చేసి ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు. మనకి మీకు నచ్చిన చేప తీసుకుంటే సైడ్ అంబడే కుకింగ్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఇవన్నీ వంజనాలు చాలా బాగుంటాయి. ఇవన్నీ 23,000కి ఇంకా పాట రన్నింగ్లో జరుగుతుంది, ఇంకా వెళ్తాయి. మీకు సముద్రం బొమ్మడాలు చూపిస్తున్నా ఫ్రెండ్స్, ఒక నిమిషం.
ఎవరుందా మామయ్య? మొగుడా ఎవరుందా?
ఇదే సముద్రం బొమ్మడే, ఇది సముద్రం బొమ్మడేలు అంటారు. ఇవన్నీ 5200కి రన్నింగ్ లో జరుగుతుంది ఇంకా పాట. ఫ్రెండ్స్ ఇవన్నీ పారలు, తేళ్ళు అంటారు వీటిని. ఇవి ఎక్కడ ఉండే చూడండి ఫ్రెండ్స్, ఎరిసిలు సేమ్ పొండి చేప లాగానే ఉంటాయి. తెలవపోతే పొండి చేప అని చెప్తారు. 14,000 అంట ఫ్రెండ్స్ ఇవన్నీ. 5,000కు పాట రన్నింగ్ లో జరుగుతుంది ఇంకా. ఇవన్నీ 5,000కు పాట జరుగుతుంది ఇంకా.
5,000 ఒకటోసారి.
ఇవన్నీ కలందరీలు ఇప్పుడు పాట జరుగుతుంది. 5,000 అంట ప్రజెంట్ స్టార్టింగ్.
రైలు కొని 5,000. 5 1 చెప్పు.
5,100.
5 1. ఓకే. 5,100. 5,100.
ఫ్రెండ్స్ ఇవి కనుక పచ్చడి కానీ పట్టుకుంటే చాలా బాగుంటాయి చూడండి.
5,100. 5,200. పెట్టిపోద్ది వెయ్యి పెట్టెట్టుకో.
ఇవన్నీ ఇంకా 49,000కు రన్నింగ్ జరుగుతూనే ఉంది ఫ్రెండ్స్ పాట. ఆ నాన్ని 5,000 5,200 అలా ఉంది, ఇంకా జరుగుతుంది. ఎంతవరకు వెళ్ళిద్దాం మరి?
తీసుకొస్తాను అంతా
మహా అయితే ఇంకొక 5,000 రూపాయల దాకా వెళ్తుందేమో ఫ్రెండ్స్ ఇది.
5 రైలు తెచ్చింది. ఆ టైగర్ కూడా తెచ్చండి. 5 5 5 6 5 6 5 6 5,600. 5,600 ఒకటోసారి. 5,600. 6,000. 6,000. 6,000. టైగర్ మొత్తం తెచ్చాడు ఇక్కడికి. పర్లేదు. 6,000. ఆరు వచ్చిందంట్రా. 6,000 చెప్పండి. 6,000. 6 1 అన్నా. 6 1. 6,100. 6,100. సీను 6,100. 6 2 6 2 6 3 6 5. నువ్వు ఇక్కడ నిలబడే. 5 ముందర 6 6 6 6 6 7 6 7 7,000 7,000 7,000 7,000 ఒకటోసారి. 7,000 7,000 7,000 రెండోసారి. ఏ సీను 7,000 7,000 7,000 7,000 7,000. రైలా 7,000 అంటే రైలు అంటే 7,000. 7 1 7 1 5 1 7 1 7 1 7,100. 7,100. 7,000 మంది ఇక్కడ తెచ్చాడు. అవునాడు. 7,000 7 2 2 6 120 అవుతుంది. ఇప్పుడు పెడతాడు. 7 2.
ఈ స్వామి, ఈ స్వామి, ఆ స్వామి 49. ఏ స్వామి ఏముందా చెప్పు. ఏం లేదా? 49, 1, 2, 49, 49, 49.
49,000కు ఫ్రెండ్స్ ఈ పండు చేపలన్నీ అయిపోయినాయి.
ఎంత కొట్టేసేయండి.
దాంట్లో ఎస్
ఆ బ్లాడర్ నాకు ఇవ్వండి.
ఫ్రెండ్స్ ఇవన్నీ ఎంత ఎంత చెప్పాను ఫ్రెండ్స్, 50,000కి వెళ్ళినాయి ఇవన్నీ పండు చేపలు.
అది కూడా మందేరా?
అది కూడా అండి సార్.
తీసుకెళ్ళు తేజ.
7,200కి ఇంకా జరుగుతానుంది ఫ్రెండ్స్ పాట.
7 2 5 రూపాయలు, అలాగే 5 రూపాయలు. 7 2 7 2 ఇచ్చిన 7 2 5 రూపాయలు ఎవరికైనా 7 2 ఎక్కువ.
ఫ్రెండ్స్ ఈ మొత్తం రొయ్యలన్నీ 7,200కి ఇచ్చేసారు. రీజనబుల్ కాదో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మొత్తం 7,200కి వెళ్ళిపోయినాయి రొయ్యలు.
ఆటాకు నాకు నచ్చలేదు. అవి 300 దగ్గర కాటాకు.
7,200 అంటే కనీసం అయ్యి చాలా రొయ్యలు ఉన్నాయి ఫ్రెండ్స్. అన్న ఒక 20 కేజీలు అవుతాయా? అన్న అన్న ఒక 20 అవుతాయా?
20
ఎన్ని ఉంటాయి బాబా? ఆయన 20 పైనే అవుతాయి అంటున్నాడు.
ఎక్కడికి?
30 అవుతాయా? 200 కూడా వాళ్ళ ఆయన అయితే 300 మామూలుగా వీళ్ళు 300 అట్లా అమ్ముతారంట.
ఎంత
ఓ 40 కేజీలు అవుతాయి మరా ఫ్రెండ్స్. ఈ 40 కేజీలు దాకా యావరేజ్ చూడండి. ఇవన్నీ కేజీకి వచ్చేసి 20 30 రొయ్యలు దిగుతాయి అంతే బావా. 30 కౌంట్ అలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి మీరు ఇట్లా వస్తే ఇక్కడికి కానీ వస్తే కనుక ఫ్రెండ్స్ మీరు పచ్చడి పట్టుకుంటా కానీ కూరలకు కానీ అన్నీ చాలా బాగుంటుంది. బయట చేపలు కూడా చేస్తున్నారు, మీకు అవి కూడా చూపిస్తాను రండి. అన్ని వేల మాటలు అన్నీ జరుగుతున్నాయి, అయిపోయినాయి, జరుగుతూనే ఉంటాయి. మనం చూస్తాకి బాగుంటుంది, సరదాగా అటు ఇటు తిరుగుతా బాగుంటుంది.
అరే ఆ పొట్టలు తీసి పెట్ట, ఐదు పొట్టలు తీసి పక్కన పెట్టు.
ఫ్రెండ్స్ మీకు ఇక్కడ చేప కూడా చేసి ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఇక్కడ ఆల్రెడీ మనకి మీకు సరదాగా ఎంజాయ్ చేయాలంటే కూర కూడా వండిచ్చేవాళ్ళు ఉంటారు. క్లీనింగ్ ప్రాసెస్ అంతా ఉంది ఇక్కడ.
చేపలు ఇంకో గంట అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఎవరు కాబడలే. ఇక మామూలుగా అటు సైడ్ అప్పుడు అమ్మేవాళ్ళే కనబడతారు. అటు వెళ్దాం ఫ్రెండ్, అటు వెళ్దాం పదండి. అవి కూడా మనం బీచ్ కూడా చెప్తాను. ఇగో సముద్రం బొమ్మడేలు ఫ్రెండ్స్, ఇవి వాటిలో పొట్ట తీస్తారు. ఈ పాములు అంటారు, అట్లా సేమ్ పేరు పాములు అంటారు మన సైడ్ అయితే. ఫ్రెండ్స్ టైగర్ రైలు
తిరగ సీనా అంతా అత్త గెలిపి మరి పేరు ఏరేసేసింది ఇవన్నీ చూడుకో తిరగ.
ఆడు బెల్లంగడ్డ దుమ్ము వద్దా తాగపోతే
అంటే మీరు కూడా మనం తినకూడదు కదా, నీళ్ళు ఊరికే పనిచేసి
మాయా అది చెరువురే కాకపోతే అందరూ వస్తున్నారు, చూసుకోవాలి.
అంతా తీసుకోవాలి మాయా.
ఇది అలానే ఉంది. ఉన్నాయి.
685 అదే కానీ ఫిక్స్డ్ మాయా, ఎంత పాడుకున్నా అంతే కట్టాలి.
ఏమయ్యా
బట్ట ముందు మొహం ముందు కొట్టింది
700. ఆగు ఆగు, కంగారు పడతావు ఎందుకు? కంగారు పడతావు.
మనం పెట్టాం కదా. అటుకెళ్ళిన తర్వాత 30 రూపాయలు కొట్టావా, 2800కి ఏమో ఆడు వరకు ఇడుకోని చెప్పలేదు, మనం గొడవలు అడుకుంటాం.
ఫ్రెండ్స్, ఇవన్నీ కేజీ 700 మీద బేరం ఆడుతున్నారు వాళ్ళు.
ఇప్పుడు నువ్వు ఒకడే సరే కాదు, నువ్వు ఒక్కడే వెళ్తే పాటుకెళ్ళిపోతుందా వ్యాపారం? నువ్వు ఒక్కడికి అయితే మాకు అవుతుందా?
బీచ్ కానీ సరదాగా ఎంజాయ్ చేయడం చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నీ చూసాం కదా వేలం పాటలు, అవి చూడడానికి కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు సరదాగా ఇట్లా వచ్చిన ఓ రోజు ఇక్కడ స్పెండ్ చేయాలన్నా ఇక్కడ కుకింగ్ చేసేవాళ్ళు కూడా ఉంటారు. వంట వండించుకుని మీరే ఇక్కడ తిని తిరగచ్చు, చాలా బాగుంటుంది. అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్ ఇక్కడ. లాడ్జ్లు అన్నీ ఉంటాయి ఇటు చుట్టుపక్కల, అన్నీ ఫుడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి మొత్తం. అక్కడ ఇప్పుడు మనం చూసాం కదా పెద్ద పెద్ద టైగర్ రైలు, ఈ కేజీ 700 మీద అంటే వాళ్ళు బేరగాళ్ళు ఉంటారుగా, 700 మీద ఇస్తామని అట్లా అడుగుతున్నారు. ఒకళ్ళేమో 685 ఇస్తామన్నారు కేజీకి. అట్లా పోటీలు పెడతారు వాళ్ళు. ఈ కేజీ 700 దాకా వెళ్ళింది యావరేజ్. అవి 10 రైలు తూతాం కేజీకి. ఇదిగోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన సముద్రం ఒకటే ఎంట్రన్స్ అయ్యేటప్పుడే కొద్దిగా రకంగా ఉండదు, కానీ లోపలికి వెళ్ళిపోయేటప్పుడే చాలా ఇక ఏముండదు. లోపలికి వెళ్ళిపోతే వాగలే ఉండవు. ఇప్పుడు వీళ్ళు ఏటకి వెళ్తున్నారు అనుకుంటా. ఇప్పుడు ఏటకి వెళ్ళి సాయంత్రం వస్తారు, ఆ సరుకులన్నీ అట్టు పెడతారు బాక్సుల్లో పెట్టి. మార్నింగ్ వేలం పాటకి తీసుకొస్తారు ఫ్రెండ్స్. ఏనా ఏనా ఎప్పుడెప్పుడు వెళ్తారన్నా? మార్నింగ్ వెళ్తారా లేకపోతే నైటా? ఇప్పుడు ఏం లేదు, ఊరినే వీడియో తీసుకుంటా.
ఏం కావాలన్నా? ఎక్కడ వెళ్తావా? ఊరే వెళ్తావా?
ఇప్పుడు వెళ్ళొచ్చేసారా?
వెళ్ళొచ్చావన్నా?
ఏమైనా పడ్డాయా?
ఏం పడ్డా 2 లక్షలు.
ఏమైనా పడ్డాయా? 2 లక్షలు వచ్చినాయి. ఎంతమంది?
30 మంది.
మీకు ఎంత వద్దన్నా?
బాగా అయ్యి చేస్తాను.
5,000 వస్తాయా? పడుతున్నాయా ఏమన్నా సరుకులు?
బాగుపడతాయి.
బాగానే పడుతున్నాయా? ఏమేమి పడ్డాయన్న మీకు? గెలాలు కాస్తారా లేకపోతే
తాడికన్నా తాడికి తాడికి వెళ్ళాలో వాళ్ళ చేపలు వస్తాను.
తాడు గెలాలాగా? వాళ్ళ మళ్ళీ వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారా?
వెళ్ళిపోతా ఉన్నా.
మళ్ళీ సాయంత్రం వస్తారా?
సాయంత్రం అంటే ఇవాళ రేపు ఉండి మేము వెళ్ళి వెళ్తాం అన్న.
ఆహా, ఓ రోజన్నా ఆగుతారు మళ్ళీ?
వెళ్తా ఉన్నా.
ఆగి 2 రోజులా డైలీ వచ్చేస్తారా? 2 రోజులు ఆగి వస్తారా? అక్కడ దూరం ఉంది. బైక్ రైడ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇటు మొన్నటి దాకా అయితే అంత ముందర ఒకసారి వచ్చినప్పుడు మేము బైక్ రైడ్స్ పెద్ద లేనట్టుండి. వెళ్దారా? ధరణి పెడితే మనకులాగా రేవులో పెట్టి లంగర్ లైట్ కుదరదు కదా బావ, బద్దలు కొట్టేస్తాయి, లేకపోతే లోపల పెట్టుకోవాలి వాకలకి. అందుకని ట్రాక్టర్తో పైకి లాగిచ్చేస్తారు, మళ్ళీ సాయంత్రం ఏటకి వెళ్ళేటప్పుడు మళ్ళీ లాగుతారు లోపలికి. ఇదే friends Chirala beach, Chirala odarevu beach. Friends ఇక్కడ మీకు చేపలు కూడా చేసిస్తారు. చూసారా ఇందాక చాలామంది ఉన్నారా? ఇప్పుడు చూసారు, కొంచెంసేపు ఉంటే ఇక వేలం పాటలు అయిపోతాయి. మళ్ళీ రేపే బేరగాళ్ళు ఏంటంటే ఇక ఇప్పుడు అందరు ఉన్నప్పుడైతే కాస్త రేట్లు పడతాయి, ఇప్పుడైతే రేట్లు ఉండవు ఇక. అందుకని సరుకు ముందలే అవజేసేసుకుంటారు. అన్నీ వీళ్ళే ఇందాక నుంచి పాడుకున్న వాళ్ళు వీళ్ళే వీళ్ళ దగ్గర అమ్ముతారు, వీళ్ళ దగ్గర కొనుక్కుంటారు. ఇంక ఇక్కడ ఇట్లా లాస్ట్లో ఇంక చూసారా ఇదంతా ఖాళీ అయిపోద్ది, వీళ్ళ దగ్గర కొనుక్కుంటామే.
ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ వీడియో. మీకు కూడా చేపలు అవి కావాల్స్తే కనుక ఇక్కడికి రండి, తప్పకుండా కొనుక్కోండి, ఎంజాయ్ చేయండి సరదాగా. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you. ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్, అట్లాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి కొద్దిగా. బండి ఆడుందా ఫ్రెండ్స్? ఇక్కడ మీరు అన్ని బాగానే కొనుక్కోవచ్చు, అన్ని రీజనబుల్ రేట్లే. వాళ్ళు ఏంటంటే పాపం మనం అడుగుతుంటే కొనుక్కుంటారు అనుకుంటున్నారు వాళ్ళు. ఇక్కడ చేసేస్తున్నారు గిల్లి. ఇవన్నీ ఉప్పులో పెట్టేసేస్తారు బా చేపలు. ఇక అందుకే వీళ్ళు పొద్దున్న వచ్చేసి సరుకులు పాడుకునే చౌకగా ఉప్పులో పెట్టేస్తారు. ఉప్పులో పెట్టేసి సంతలకు తీసుకెళ్ళిపోతారు. ఇక అవి ఎంత కేజీ 10 రూపాయలు 20 రూపాయలు పడి ఉంటాయి జల్లు. సంతలో కేజీ 100 రూపాయల మీద అట్ట అమ్ముతారు.
యాలముల చౌక్.
ఇక్కడికి రండి ఫ్రెండ్స్, మీరు వచ్చి సరదాగా కొనుక్కోండి చేప, ఇళ్ళకి తీసుకెళ్ళండి. లేకపోతే ఇక్కడ ఉండైనా ఒకరోజు ఎంజాయ్ చేయొచ్చు. అన్ని ఐటమ్స్ దొరుకుతాయి, శుభ్రంగా చేసి ఇచ్చేవాళ్ళు ఉంటారు ఇక్కడ. అలాగే కుకింగ్ కూడా చేసేవాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ. అన్నీ దొరుకుతాయి. ఇక్కడ అమ్ముతారు మళ్ళీ స్టాల్స్ పచ్చి చేపలు ఇవన్నీ.